బడ్జెట్ రూపంలో ఇవ్వాల్సినటువంటి బీజేపీ వివిధ జయ్యాల ముక్కు కోసం ఎన్నో సార్లు మొరబెట్టుకున్నా పట్టించుకొని రంగారెడ్డి జాతీయ ప్రాజెక్ట్ కోసం పలుమార్లు ముఖ్యమంత్రి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మాట్లాడితే ఇక్కడ పోలవరాన్ని నిధులిచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంది. ఇక్కడ ఫోర్త్ సిటీగా మూసీ నది ప్రక్షాళన, మెట్రో ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది. దేశం ముందుకు పోవాలంటే నగరాలు ముందుకు పోవాలి. ఓవైపు కోల్కతా, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, ముంబైకి ధీటుగా హైదరాబాదు మహా విశ్వనగరంగా మారుతున్న క్రమంలో నా పైసా ఈరోజు హైదరాబాద్ పోవడం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ పైన సవితి తల్లి ప్రేమ చూపిస్తుంటే నిదర్శనంగా ఈరోజు మేము ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ దేశాలకు పోకుండా వివిధ ఫార్మెట్ రూపంలో 1,60,000 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులు ఇవ్వాలని చెప్పి దరఖాస్తులు ఇస్తే వాటన్నిటిని కూడా ఈరోజు ఆమోదం పొందకుండా, పట్టించుకోకుండా ఈరోజు కేంద్రానికి సంబంధించిన బీజేపీ ఇద్దరు మంత్రుల వైఫల్యం, 8 మంది ఎంపీల వైఫల్యం, 8 మంది ఎమ్మెల్యేల వైఫల్యం కూడా. నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు, 8 మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు మంత్రులు కలిసి ఒక ఫోటో ఫ్రేమ్లో ఏనాడైనా తెలంగాణకి ప్రాజెక్ట్ కావాలని.